నా వికలాంగుల వర్గానికి సంబంధించిన సోదరి సోదరులారా, ముందుగా మన వికలాంగుల సమాజానికి 6,000 పెన్షన్ మనం నిజంగా అందుకోవాలన్నా, మొత్తం Aasara పెన్షన్దారులు అన్నబడుతున్న మన వర్గాలందరికీ, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీత, చేనేత, బీడి, ఇంకా Aasara పరిధిలో ఎన్ని సెక్షన్స్ వస్తాయో వారందరికీ 4,000 పెన్షన్ రావాలన్నా, అదే సమయంలో కండరాల క్షీణతతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న నా సోదరి సోదరులకి తెలంగాణ రాష్ట్రంలో 15,000 రూపాయల పెన్షన్ సాధించాలన్నా పోరాటం తప్ప మనకు మరో మార్గం లేదనే విషయాన్ని ముందుగా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ప్లీజ్, పోరాటం తప్ప మనకు మరో మార్గం లేదు అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఆటోమేటిక్గా మనం 6,000 అనుకున్నాం కాబట్టి, 6,000 పెన్షన్ నినాదం రాష్ట్రంలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ 6,000కు హామీ ఇచ్చింది 2023 ఎన్నికల్లో. కాంగ్రెస్ 2023 ఎన్నికల్లో హామీ ఇచ్చింది. దివ్యాంగులకు 6,000 పెంచుతామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు 18 నెలలు గడిచిపోయింది. ఓకే, పోనీ ప్రతిపక్షం ఎవరు ఇప్పుడు? బీఆర్ఎస్. ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎన్నికల మేనిఫెస్టో లేదా? ఉన్నది. ఇగో దివ్యాంగుల పెన్షన్ ఇప్పుడు 4,016 ఇస్తున్నాం ఎన్నికల నాటికి, మేము 6,000కు పెంచుతామని హామీ ఇస్తున్నామని చెప్పేశారు. అయిపోయి అంటే అధికార పక్షంలో ఉన్నది ఎన్నికల మేనిఫెస్టోలో, ప్రతిపక్షంలో కూడా ఉన్నది. అధికార పక్షం 6,000 హామీ ఇచ్చింది, ప్రతిపక్షం 6,000 హామీ ఇచ్చింది. నాకు తెలిసి కారణాలు ఏమైనా ఓటు పరంగా చూస్తే కేసీఆర్కు ఓట్లు పడ్డాయి, కాంగ్రెస్కు ఓట్లు పడ్డాయి. ఎందుకు 6,000 పెన్షన్ హామీ ఇచ్చింది కాంగ్రెస్, కాంగ్రెస్ మీద అభిమానం ఉన్నోళ్ళు కాంగ్రెస్కు ఓట్లు వేశారు. టీఆర్ఎస్ అప్పటికే 4,000 అమలు చేస్తుంది కాబట్టి 6,000 పెన్షన్ ఇస్తామని చెప్పి కేసీఆర్ కూడా హామీ ఇచ్చిండు కాబట్టి మనం కొంత ఇచ్చినోడికి మనం ఇస్తానోడికి ఓట్లేద్దామనేటోళ్ళు ఓ 50% ఇటు కూడా ఓట్లేశారు. అంటే కాంగ్రెస్ మీద అభిమానం ఉండబడిన వికలాంగుల సమాజం కొత్త గవర్నమెంట్ రావాలని చెప్పి కారణాలు ఏమైనా కాంగ్రెస్కు ఓట్లేశారు. అరే ఒక 4,016 ఇప్పటికే ఇస్తున్నాడు కదా, మళ్ళీ 6,000 ఇస్తామని ఆయన కూడా హామీ ఇచ్చిండు కదా, ఇచ్చినోడికి ఇస్తానోడికి ఓట్లేద్దామనేటోళ్ళు 50% ఇక్కడ ఓట్లేశారు. మనందరూ తెలుసు. ఇది ఇక్కడ సంగతి.
ఈ ఎన్నికల మేనిఫెస్టో ఇక్కడ ఉండి అధికారంకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరిగినాయి. ముందు ఎన్నికలు జరిగినాయి ఎక్కడ? 2023 ఇక్కడ. తర్వాత ఎన్నికలు జరిగినాయి అక్కడ 2024. ఇదే మేనిఫెస్టో పట్టుకొని ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారిని ఒప్పించే ప్రయత్నం చేశాం. అప్పటికి ఇక్కడ అమలు జరగకపోయినా సార్ తెలంగాణలో 6,000 పెన్షన్ హామీ ఇచ్చారు, వికలాంగుల సమాజానికి 6,000 పెన్షన్ హామీ ఇచ్చారు, వృద్ధులు వితంతుల సమాజానికి Aasara పెన్షన్దారులందరికీ 4,000 హామీ ఇచ్చారు. కాబట్టి మీరు కూడా మీ మేనిఫెస్టో ఇది పెట్టండి అని చెప్పి, మీ మేనిఫెస్టో ఇది పెట్టండి అని చెప్పి గౌరవ చంద్రబాబు నాయుడు గారితో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ కమిటీ ఆధ్వర్యంలో చంద్రబాబుతో చర్చించడం జరిగింది. ఆ చర్చల్లో ముందు ఆయన 5,000 ఇస్తాం కృష్ణ అని అన్నాడు. కానీ లేదు లేదు సార్, తెలంగాణలో 6,000 ఇస్తారని హామీ ఇచ్చిండ్రు, వాళ్ళు రేపో మాపో అమలు చేయబోతున్నారు, మీరు తెలంగాణలో 6,000 ఇస్తారని వచ్చినప్పుడు మీరు 5,000 ఇవ్వడం న్యాయం కాదు కదా సార్ అని చెప్పి, వాస్తవానికి కోటేశ్వరరావు లాంటి వాళ్ళు కూడా అన్న ఈ 5,000 చాలని 5,000 చాలు అంటున్నప్పుడు కూడా కోటేశ్వరరావు ముందే, కోటేశ్వరరావు నువ్వు ఆగు కాసేపు ఆగని చెప్పి చంద్రబాబుతో, సార్ మీరు వీళ్ళకి ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తారు సార్ అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసి ఒక సందర్భంలో గదవ పట్టుకొని వీళ్ళకి ఈ సార్ అని చెప్పి గదవ పట్టుకుంటే ఖచ్చితంగా నేను 6,000 ఇస్తా కృష్ణ అని చెప్పడం జరిగింది. అది అందరు తెలుసు, లైవ్లో చూశారు అందరూ, ఆ రోజు లైవ్లో చూశారు. ఇది వినతి పత్రం. అక్కడ ఇచ్చిన హామీ ఏప్రిల్లో, ఆయన అధికారంలోకి వచ్చింది జూన్లో. ఇచ్చిన హామీ ఏప్రిల్లో, ఆయన అధికారంలోకి వచ్చింది జూన్లో. జూన్లో అధికారంకి వచ్చి జూన్లో పెన్షన్ పంపడం మొదలుపెట్టిండు. కానీ 3 నెలలై పంచిండు ఒకసారి. 2 నెలల బకాయిలు, అంటే హామీ ఇచ్చింది ఏప్రిల్లో కాబట్టి ఏప్రిల్ నెల బకాయి, మే నెల బకాయి, ఇవ్వాల్సిన జూన్, 3 నెలల బకాయిలు జూన్ మాసంలో ఇచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం పెన్షన్ ఇచ్చుకుంటూనే వస్తున్నాడు. ఇక్కడ అధికార పక్షంలో పెన్షన్ ఉంటుంది 6,000, ఇక్కడ ప్రతిపక్షంలో ఉంటుంది 6,000. 18 నెలలు గడిచినా దాన్ని ఊసే ఎత్తట్లేదు. ఇవ్వాల్సిన ముఖ్యమంత్రి ఏమో ఇవ్వకుండా మోసం చేస్తే, అడగాల్సిన ప్రతిపక్షమేమో మౌనంగా ఉన్నది.
ఈనాడు 18 నెలలు గడిచినా కూడా అస్సాంలో ఏ ప్రతిపక్ష పార్టీ గట్టిగా మాట్లాడతలేదు కదా. మన తరఫున మాట్లాడేటోళ్ళు ఎవరికి అర్థమవుతలేదు, మనకు అర్థమవుతుంది కదా ఎవరు లేరు అనే విషయం. మన తరఫున గట్టిగా వకాల్తా పుచ్చుకునేటోళ్ళు ఎవరు? అస్సాంలో ప్రతి సందర్భంలో చర్చలు జరుగుతుంటాయి, ఓ కొట్టుకున్నట్టుగా పనిచేస్తారు వీళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ మధ్యలో ఇక రోజు కొట్టుకున్నట్టుగానే, ఇక ఒక రకం చెప్పంటే అస్సాంలో కొట్టుకోవడమే తక్కువ, కొట్టుకున్నట్టుగా మాట్లాడతారు కదా. చాలా విషయాల మీద కొట్టుకున్నట్టుగా మాట్లాడే వీళ్ళు మరి 18 నెలలు గడిచినా కూడా ఎందుకు అమలు చేస్తారు అని చెప్పి ఒక్కనాడు అసెంబ్లీలో ఎందుకు గట్టిగా మాట్లాడతలేరు ప్రతిపక్ష పార్టీలు? ఒక్కనాడు అసెంబ్లీలో ఎందుకు నిలదీస్తలేరు ప్రతిపక్ష పార్టీలు? ప్రతిపక్ష పార్టీలకు నాయకత్వం ఇచ్చేది బీఆర్ఎస్ కదా ఇప్పుడు శాసనసభలో. ఎందుకు బీఆర్ఎస్ గట్టిగా యుద్ధం చేస్తలేదు అంటే, ఎంతకాలం పెన్షన్ ఎగగొడితే ఈ పెన్షన్ పొందాల్సిన వాళ్ళలో కోపం కాంగ్రెస్ మీదనే వస్తుంది. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఓట్లేదో మాకు వస్తాయి, మేమెందుకు అడగాలి అంటే కనీసం ఇప్పిద్దాము, అభిమానం చూరకూడదామనే ఆలోచన కూడా లేదు. కొట్లాడి ఇప్పిద్దాం, పోనీ కొట్లాడి ఇప్పిస్తే అభిమానం మీ మీద కూడా వాళ్ళ మీద కూడా వస్తుంది కదా కొంత. అరే రేవంత్ రెడ్డి గారు ఇన్ని నెలలు ఇయ్యకపోయినా ఇగో పలాని పార్టీ వాళ్ళు మా తరఫున గట్టిగా మాట్లాడిండ్రు, రోడ్డు మీదకి వచ్చిండ్రు, మా తరఫున యుద్ధం చేసిండ్రు, అసెంబ్లీని మొత్తం దిగ్బంధం చేసిండ్రు, లేదా అసెంబ్లీ మొత్తం అసెంబ్లీ నడవకుండా చేసిండ్రు, మా తరఫున మాట్లాడి మాకు సాధించి పెట్టిండ్రు అనే అభిమానంతో కొంత వాళ్ళకు కూడా అండగా ఉంటారు కదా మెజార్టీగా. ఆయన పెన్షన్ సాధించి పెన్షన్ పెంచేటట్టు ఒత్తిడి పెట్టి మీకు ఇప్పించి మీ అభిమానంతో ఓట్లేసుకోవాలనుకోవట్లేదు కూడా వాళ్ళు. ఎన్ని రోజులు పెన్షన్ ఇవ్వకపోతే అంత కోపం వాళ్ళ మీద పెరుగుతుంది, మాకు ఓట్లు ఎత్తారు అనుకుంటారు అంతే. ఎంత నీచమైన ఆలోచన అది, ఎంత దుర్మార్గమైన ఆలోచన ఇది. ఇట్లాంటి పరిస్థితిలో మళ్ళీ నేను చెప్తున్నా, నేను ఆనాడు ఈనాడు, ఆనాడు అధికార పక్షం 25 రూపాయలు కూడా మోసం చేసింది. ఈనాడు అధికార పక్షం 4,000 నుంచి 6,000 పెంచాల్సిన సమయంలో ఆ 2,000 రూపాయలు మోసం చేసుకోవచ్చింది. ఒక్కనాడా రెండునాళ్ళ, 18 నెలలు. 18 నెలల పెన్షన్ నిజంగా 2,000 2,000 మనకు అదనంగా వస్తే 36,000, 36,000. ఇటు మనకు 36,000, Aasara పెన్షన్దారులందరికీ ఒక నెల నెలకు 36,000. ఇంత బకాయిలు పడ్డాయి. ఒక్క మన విషయంకి వచ్చేటప్పటికి మాత్రం ఎవరు కూడా మాట్లాడతలేరంటే మన పట్ల వాళ్ళు నిజాయితీగా లేరు అనడానికి, అధికార పక్షంకి లేదు ప్రతిపక్షానికి లేదు అనడానికి ఇదంతా బలమైన సాక్ష్యంగా కనిపిస్తున్నది. నేను అంటున్నాను, ఇద్దరు నిర్లక్ష్యం కనిపిస్తున్నప్పుడు పెన్షన్ ఎట్లా పెరుగుతుంది నాకు అర్థమవుతలేదు.
ఇద్దరు నిర్లక్ష్యం కనిపిస్తున్నప్పుడు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు, వాళ్ళకి తెలిసే ఇవ్వట్లేదు. వీళ్ళ తరపున ఏం కాదు, వీళ్ళు అడిగేటోళ్ళ, వీళ్ళు చేస్తారా అన్నట్టు ఉన్నది. ప్రతిపక్షం అడగతలేదు, మనం అడగకపోయినా వాళ్ళకి కోపం వస్తుంది, మనకు ఓట్లేస్తారని వీళ్ళు అనుకుంటారు. ఇక మరి మనం పెన్షన్ ఎట్లా పెరగాలి? నేనంటున్నా ఒక పెన్షనే కాదు, ఇప్పుడు పెట్టిన 25 డిమాండ్లకు ఇంకా 10 డిమాండ్లు కలిపినా కూడా 1 లక్షల మందితో మీటింగ్ పెట్టిన రోజు తాడోపేడ తెలుసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. లక్షల మందితో హైదరాబాద్ నగరంలో మనం మళ్ళీ సభ జరిపిన రోజు ఆ సభ ప్రభావం జరిగే పరిణామాలు కాంగ్రెస్ చెవి చూడక తప్పదు, ప్రతిపక్ష పార్టీలు కూడా అర్థం కాక తప్పదు, ప్రతిపక్ష పార్టీలు కూడా అర్థం కాక తప్పదు, కాంగ్రెస్ చెవి చూడక తప్పదు. అది దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ కలిసి కష్టపడదాం, పూర్తి సమయం హెచ్చిస్తా, యుద్ధాన్ని ముందుకు నడిపిద్దాం. ఆనాడు భారతదేశమే చూసింది మన యుద్ధం, ఇప్పుడు ప్రపంచం చూసే విధంగా నడిపిద్దాం. 2007లో భారతదేశమే చూసింది మన యుద్ధం. 2007లో మనం నిర్వహించిన లక్షల మంది సభ ప్రపంచంలో ఎందుకు నిర్వహించాలి? అప్పుడు ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలు వికలాంగులు ఉన్నారు కదా, ఈ దేశంలో అన్ని రాష్ట్రాలు వికలాంగులు ఉన్నారు కదా, ఎక్కడన్నా ఒక 20,000 మందితో యుద్ధం చేసిన చరిత్ర ఎక్కడ కనిపిస్తుందా? కానీ ఆనాడే 2007లో 18 ఏళ్ల క్రితమే 5 లక్షల మందికి పైగా హైదరాబాద్ దిగ్బంధం చేసిన చరిత్ర మనకున్నది. 2007లోనే 5 లక్షల మందితో యుద్ధం చేస్తే మరి ఇప్పుడు 50 లక్షల మంది తెలంగాణలోనే ఉన్నారు కదా, 45 లక్షల మంది మొత్తం Aasara పెన్షన్దారులు ఉన్నారు కదా, ఇంకా పెన్షన్ రాక బాధపడేటోళ్ళు ఇంకొక 5-6 లక్షల మంది స్పష్టంగా కనిపిస్తున్నారు కదా. ఇప్పుడు ఎవరో తమ్ముడు చెప్పారు, అసలే Aasara pension రానోళ్ళు ఎదురు చూసేటోళ్ళు ఇంకా ఆవేదనతో ఎక్కువ ఉంటారు, వాళ్ళు ఇంకా బాగా రోడ్డు మీదకి రావడానికి సిద్ధపడతారు అనడానికి అవకాశం లేదు. కారణం ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి పెన్షన్ వస్తే డైరెక్ట్ 6,000 రావాలి వికలాంగులు కొత్తగా వస్తే. ఒకవేళ వాళ్ళకి పెన్షన్ వస్తే నా వృద్ధుల వితంతులకు వాళ్ళకు డైరెక్ట్ 4,000 రావాలి. మీకు వస్తున్నదాన్ని చూసి రాకపోతే ఎంత బాధపడతారు వాళ్ళు? మీకు వస్తున్నది చూసి రాకపోతే ఎంత బాధపడతారు? ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. కాబట్టి దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ ఖచ్చితంగా ఉంటుంది. రెండు కారణాల వల్ల నెల 15 రోజులు 2 నెలలు అనలేము. ఎందుకంటే మీ అన్నగా చెప్తున్నా, ఒక నెల రోజుల్లోనే దీన్ని కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఒక నెల రోజుల్లోనే భారతదేశం ప్రపంచం మన వైపు చూసే విధంగా ఒక యుద్ధానికి సిద్ధం చేద్దాం. మీరు కష్టం ఉండండి, ఆవేదన కసిగా మారాలి అంతే. ఏం మోసమా కాదా? 18 నెలలు మోసం చేస్తుంటే ప్రతిపక్షం మౌనంగా ఉంటుందా? 18 నెలలు మౌనంగా చూస్తూ ఊరుకుంటుందా మన అంశం మీద? అంటే 50 లక్షల మందికి సంబంధించిన Aasara పెన్షన్దారుల అంశం మీద ఎంత మౌనంగా ఉండడం అంటే ఎంత నిర్లక్ష్యం మన పట్ల. దీన్ని దృష్టి పెట్టుకొని ఖచ్చితంగా మనం చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించుకుందాం. ఆగస్టు 15 తర్వాత ఎప్పుడైనా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఆగస్టు 15, 20 మధ్యలో నోటిఫికేషన్ ఉంటుందని చెప్పి అంటున్నారు. ఈ లోపే మనం చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించి ఈ రాష్ట్రం, ఈ దేశం, ఈ ప్రపంచం మన ఉద్యమం వైపు చూసే విధంగా మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆగస్టు 13వ తారీఖు నాడు చలో హైదరాబాద్ నిర్వహించబోతున్నాం. వికలాంగుల మహాగర్జన, వికలాంగుల మహాగర్జన అనే పేరుతో 13వ తారీఖు నాడు డిక్లేర్ అయినట్టే. ఇప్పుడు మల్లికార్జున్ ఖర్గే రేపు ఎక్కడికి వస్తున్నాడు? ఓకే, మొత్తం వాళ్ళు ఉన్న ఎమ్మెల్యేలు, వాళ్ళ కాంగ్రెస్ నాయకులు అందరు కలిసి ఎంతమంది తీసుకొస్తారో అదే ఎల్బీ స్టేడియంకి. వాళ్ళు ఎల్బీ స్టేడియం నింపితే మనం ఎల్బీ స్టేడియం కాదు, హైదరాబాద్ నగరాన్ని నింపే విధంగా ప్రయత్నం చేద్దాం. ఎల్బీ స్టేడియం నిండాలి, బషీర్బాగ్ నిండాలి, రోడ్లన్నీ మొత్తం ప్యాక్ కావాలంతే. పేరుకు మీటింగే కానీ హైదరాబాద్ దిగ్బంధమే కావాలి. పేరుకు మీటింగే, హైదరాబాద్ దిగ్బంధమే కావాలి. మీటింగే పెట్టుకుందాం, ప్రజాస్వామ్యబద్ధంగా, శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా మన ఆవేదన చాటడానికి మీ బహిరంగ సభ పెడతాం. కానీ బహిరంగ సభకు వచ్చే పబ్లిక్ ఏ స్థాయిలో ఉండాలంటే ఎల్బీ స్టేడియం నిండాలి, బషీర్బాగ్ రోడ్లు నిండాలి, హైదరాబాద్ నగరం ప్రధాన కూడలన్నీ నిండిపోవాలి. ఒక మన చెప్పగానే హైదరాబాద్ దిగ్బంధం కావాలి, ప్రపంచం చూడాలి మన వికలాంగ సంఘం. దయచేసి ఈ విషయాన్ని మీరు మనసులో పెట్టుకోండి. ఈ క్షణం నుంచి అందరూ ఫుల్ టైమర్ వర్కర్గా మారండి అంతే. మన జీవితాల్లో ఆ వెలుగు చూడాలంటే, ఆ లక్ష్యం చూడాలంటే, మన గౌరవం ప్రపంచం ముందు రావాలంటే మాత్రం అదొక పనిగా మీరు ముందుకు రావాలని నేను కోరుతున్నాను. నేను చైతన్యవంతమైన వికలాంగుల సమాజమే ఇప్పుడు అందరినీ కూడా కట్టుకోవాలి. అంటే వికలాంగుల సమాజం వికలాంగులను కూడా కట్టుకోవాలి, అందరినీ. వికలాంగుల సమాజమే అందరినీ కూడా కట్టాలి. వికలాంగుల సమాజమే అందరినీ కూడా కట్టాలి. భూమి ఏం చేస్తుంది? తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అంతేనా? భూమి తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అట్లనే నా వికలాంగుల సమాజం వికలాంగులందరినీ కూడా కట్టుకునే ప్రయత్నం చేస్తూనే మొత్తం Aasara పెన్షన్దారులందరినీ కూడా కట్టే ప్రయత్నం మీరే చేయాలి. ఎందుకంటే సంఘం ఉన్నది, నిర్మాణం ఉన్నది, చైతన్యం ఉన్నది, యుద్ధం నడిపిన అనుభవం ఉన్నది, లక్షల మందిని సమీకరించిన చరిత్ర కూడా ఉన్నది మనకు. మన వికలాంగుల సమాజాన్ని సమీకరించాం, వృద్ధుల వితంతుల లక్షల మందిని కూడా మనం ఎల్బి మన ఉప్పల్ గ్రౌండ్కు అప్పుడు సమీకరించి పెట్టాం. దానివల్లనే పెన్షన్ పెరిగింది. కాబట్టి టార్గెట్గా చూసుకుంటే వికలాంగులందరూ ముందు కనీసం దృష్టి పెట్టాల్సింది రెండో బలమైన వర్గంగా, కొంత వెంటనే స్పీడ్ తెచ్చుకునే వర్గంగా మనకు ఉండేది వితంతులు అనే విషయం తమ్ముడు చెప్పారు. ఎందుకంటే భర్తను కోల్పోయిన వాళ్ళలో 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళ లోపల కూడా చాలా మంది ఉండడానికి అవకాశం ఉన్నది. కొద్దిగా వాళ్ళు మీటింగ్లకు రావడానికైనా, కూర్చోవడానికైనా, యుద్ధం చేయడానికైనా వాళ్ళకు సిద్ధంగా ఉండడానికి కొంత అవకాశం ఉంటుంది. వాళ్ళు 10 మందిని కూడగట్టడానికి వాళ్ళ అవకాశం ఉంటుంది. కాబట్టి వికలాంగుల హక్కుల పోరాట సమితి వెంటనే టార్గెట్ చేసి దృష్టి పెట్టాల్సింది నా వితంతుల మీద, ఒంటరి మహిళల మీద దృష్టి పెడితే మీ ఇద్దరు కలిసి మళ్ళా వృద్ధులందరికీ సమీకరించి ఇంకా బీడీ కార్మికులు, నేత కార్మికులు, అదే సమయంలో గౌడ కార్మికులు, ఈ వీళ్ళందరినీ కూడా సమీకరించే బాధ్యత తీసుకోగలిగితే తప్పకుండా మనం అనుకున్న టార్గెట్ రీచ్ కావడానికి మనకు దయచేసి అవకాశం ఉంటుంది. ఈ విషయంలో ప్రధాన పాత్ర పోషించాల్సింది మాత్రం మీరేననే విషయం కూడా మీరు తీసుకుంటున్నాను నేను. ఈ లోపే దాదాపు ప్రతి గ్రామానికి కరపత్రాలు చేరే విధంగా నేను బాధ్యత తీసుకుంటా. ఒకటి, పూర్తి స్థాయిలో అన్ని గ్రామాలకు అన్ని ఇళ్లకు కరపత్రం చేరే విధంగా కరపత్రం తీసుకుంటాం. ప్రతి ఊర్లో పబ్లిసిటీ పెరిగే విధంగా పోస్టర్ వచ్చేటట్టుగా చేస్తాం. మూడో పద్ధతిలో ఖచ్చితంగా ఎల్బీ స్టేడియం వర్క్ అంతా ఏ బాధ్యత మీకు భారం లేకుండా ఎల్బీ స్టేడియం వర్క్ అంతా పూర్తిగా సభ నిర్వహణ మొత్తం బాధ్యత అంతా ఎంఆర్పీఎస్ తీసుకుంటుంది. నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. కావాల్సింది ఏంటి? మీకు కరపత్రం వస్తుంది, లక్షల కరపత్రాలు ఖచ్చితంగా ప్రింట్ కావడానికి అవకాశం ఉన్నది, పోస్టర్స్ ఖచ్చితంగా వస్తాయి, ప్రతి గోడ మీద పోస్టర్లు వేయడానికి అవకాశం ఉన్నది. మూడోది, ఇక్కడ ఎల్బీ స్టేడియంలో మీకు ఏమాత్రం భారం లేకుండా సభ నిర్వహణకు సంబంధించిన అన్ని విషయాలు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను వస్తాను, ఎంఆర్పీ శ్రేణులందరూ మీకు అండగా నిలబడతారు. ఇంకా కావాల్సింది ఏంటిది? అట్లనే తమ్ముడు సైదులు, దయచేసి నువ్వు మొత్తం 7 తర్వాత ఏది జూలై 7 ఎంఆర్పీ శ్రేణులు, ఎంఆర్పీ సోషల్ మీడియా అంతా జూలై 7 మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంది. కాబట్టి నువ్వు నీ నాయకత్వంలో మన ఎంఆర్పిఎస్ సోషల్ మీడియాను కూడా కలుపుకొని పూర్తి స్థాయిలో నెల రోజులు నువ్వు అదే సమయంలో ఎంఆర్పిఎస్ సోషల్ మీడియా ఏకతాటి మీద మొత్తం పబ్లిసిటీ మాత్రం దీని మీద కాన్సన్ట్రేషన్ చేసే విధంగా ఉండాల్సిందని నేను విజ్ఞప్తి చేస్తున్నా. తమ్ముడా, నీకు అవగాహన ఉన్నది, నీ చేతిలో గొప్ప మీడియా ఉన్నది, సోషల్ మీడియా ఎంఆర్పిఎస్ కూడా ఉన్నది. కాబట్టి సమన్వయం చేసుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా లక్షల మందిని సమీకరించడానికి మనకు అవకాశం ఉంటుంది అనే విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. నాకు నమ్మకం ఉన్నది, మీరందరూ కష్టపడితే, ఎంఆర్పిఎస్ మీకు అండగా నిలబడితే, ఓకే, నిజంగా వికలాంగుల సంఘాలకు నిజంగా యుద్ధం నడపాలనే ఆలోచన ఉంటే మనకు అండగా నిలబడగలిగితే ఖచ్చితంగా ప్రపంచమే మన వైపు చూసే విధంగా ఆగస్టు 13 తారీఖు నాడు యుద్ధాన్ని కొనసాగించే విధంగా మహాగర్జన పెట్టుకుందాం. దానికి మీరు మానసికంగా ఇప్పటి నుంచే సిద్ధపడి ఈ క్షణం నుంచి నేనంటున్నాను 7 వారం నుంచి నేను జూలై 7 వరకు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినం కాబట్టి అదొక్క రోజు మినహాయిస్తే మిగిలినంత కాన్సన్ట్రేషన్ వెంటనే కరపత్రం నేను జిల్లాలకు రాకముందే మీ కరపత్రం చేతికి రావాలి, మధ్యలో పోస్టర్ రావాలి. పోస్టర్ ఇప్పుడే అవసరం లేదు, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఎక్కువ రోజులు ఉండదు. కరపత్రం అంటే ఇళ్లలో పంచేది కాబట్టి 13వ తారీఖు లోపే మీ చేతి కరపత్రాలు వచ్చే విధంగా ప్లాన్ చేసుకుందాం. మధ్యలో పోస్టర్లు రావడానికి అవకాశం ఉంటుంది. రోజు రోజు మన తమ్ముడు యాదవ్ నాయకత్వంలో, సైదుల నాయకత్వంలో ఎంఆర్పిఎస్ సోషల్ మీడియా బృందం కూడా గ్రౌండ్ వర్క్ చేయడానికి మనకు ఎక్కువ అవకాశం ఉన్నది కనుక మీరందరూ కష్టపడి పూర్తి సమయం వెచ్చించి యుద్ధాన్ని నడిపిద్దాం. భారతదేశం ప్రపంచం మన వైపు చూసే విధంగా, మన గౌరవం ప్రపంచంలో మొత్తం పెరిగే విధంగా ఒక యుద్ధాన్ని నడుపుదాం, అనుకునే సాధిద్దాం అనే విషయం కూడా మీ దృష్టి తీసుకొస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.